పెండ్లైన ఇంట్లో ఆరు నెలల కరువు అంటారు. ఎందుకంటే పెండ్లికే ఉన్నాయన్నీ ఊడప్పైతాయి కాబట్టి. పెండ్లైన ఇంట్లోనే కాదు, ఇల్లు కొన్నోళ్ళ ఇంట్లో కూడా కరువే ఉంటుంది. ఉన్న పైసలన్నీ ఇంటికే పెడతారు. ఇల్లు అనేది ప్రతొక్కరి జీవితకాలం కలుంటుంది. మంచి ఇల్లు కట్టుకొని సొంత ఇంట్లో ఉండాలి అనేది జీవిత లక్ష్యంగా పెట్టుకుంటారు. దానికోసం ఎంతో కష్టపడుతుంటారు. పైసా పైసా జమ చేసి ఇల్లు కట్టుకుంటారు. అట్లా కట్టుకున్న ఇల్లు మీది కాదు, ఆ ఇల్లు కట్టిన జాగా మీది కాదు, ఇల్లు కూలగొడతాం ఖాళీ అయ్యిర్రి అని నోటీసులు పంపి బుల్డోజర్లు వేసుకొని ఇంటి మీదకి వస్తే ఎట్లుంటుందో వల్ల. అగో విజయవాడలో గసోంటి ముచ్చట్నే అయింది.
అడవి పంది చేను మేసిపోతే మేక చెవులు కోసిరట. అట్లుంటున్నాయి ఇసొంటి ముచ్చట్లు చూస్తుంటే. కబ్జా పెట్టిన జాగాల్లో ఇండ్లు కట్టుకున్నారని నలభై రెండు ప్లాట్లలో కట్టుకున్న ఇండ్లను కూలగొట్టిర్రు నిన్న ఆఫీసర్లు పోయి. విజయవాడ భవానీపురంలో ఇరవై ఐదేళ్ల కిందనే కొంతమంది ప్లాట్లు కొనుక్కొని ఇల్లు కట్టుకున్నారట. అయితే మా సొసైటీ జాగాను కబ్జా పెట్టి ప్లాట్లు చేసి అమ్ముకున్నారు కొంతమంది, అవన్నీ అక్రమమని లక్ష్మీరామ కోఆపరేటివ్ బిల్డింగ్ సొసైటీ వాళ్ళు కోర్టులో కేసేసిరట. ఇక మొన్న కోర్టు ఆక్రమించిన జాగాల కట్టిన ఇండ్లన్నీ అక్రమమే కాబట్టి ఆ రిజిస్ట్రేషన్లు ఏం చెల్లయి, మీ జాగాను మీరు తీసుకోవచ్చు, ఆ ఇండ్లన్నీ కూలగొట్టుకపోరి అని తీర్పిచ్చింది. దాంతో ఇక రెండు వందల మంది పోలీసు వాళ్ళు బందోబస్తుకు పోయి బుల్డోజర్లతోటి ఇండ్లు కూలగొట్టి సొసైటీ వాళ్ళకు జాగాను అప్పచెప్పారు. ఏండ్ల కింద పైసా పైసా కూడబెట్టుకొని ప్లాట్లు కొని ఇల్లు కట్టుకున్నాం సార్, కిరికిరి లేని జాగానే కొనుక్కున్నాం, ఇది ఆల్చుకున్న జాగాని మాకు తెలియదు సార్, దయచేసి మా నోట్లే మనుగొట్టకూరని పిల్ల జల్లను పట్టుకొని సామాన్లను రోడ్డు మీద వేసుకొని ఇక బాధితులంతా పోలీసు వాళ్ళ కాళ్ళ మీద పడ్డారు. ఇక కొందరైతే కడుపు మంటతోటి సొసైటీ వాళ్ళనైతే కొట్ట కొట్ట మీద పోయిర్రు.
అడగండి సార్, అన్ని అడగండి, మీకు మీకు కావాల్సిన ఆయనకి దీనికి సంబంధం ఏంటి, అసలు ఎందుకున్నాడు ఇక్కడ?
ఇల్లు కూలగొట్టుడే కాదు, సొసైటీలోకి వెళ్ళి వేరే ప్లాట్లకు పోయేటందుకు తవ్వుంటే దాన్ని కూడా గోడగట్టి మూసేసిరు. ఇగో ఇదేం అన్యాయమని జనమంతా మర్రబడ్డారు.
మీరు లాయర్ని పెట్టుకుని ఆ కోర్టులో పిటిషన్ వేసుకుంటే ఆగుద్ది.
నాకు పెద్దగా ఓపిక కూడా లేదు, ఒక దెబ్బే చాలు నాకు, ఒక దెబ్బే చాలు, ఎక్కువ కూడా అక్కర్లా.
ఈ రోజు ఇప్పుడు వేసుకోవాలి మరి. ఇప్పుడు
మాదేం లేదమ్మా, కోర్టు తీర్పును పాటిస్తున్నాం గంతే అని పోలీసు వాళ్ళు వచ్చిన పని చేసుకొని పోయిరిగా.
సంబంధం లేదా?
అమ్మినాలు ఆపమంటే ఆపుతారండి.
అపార్ట్మెంట్ కాలిపోతుంది, అపార్ట్మెంట్ కాలిపోతుందండి, ఏం చేస్తారు?
కోర్టు ఆర్డర్ ఇది, ఎవరు ఏం చేయలేరు. అది మా వాళ్ళని అడగండి.
సంబంధం లేదా?
ఎంత బాధ ఉంటుంది వాళ్ళ. కబ్జా భూములను రిజిస్ట్రేషన్లు చేసుట్ల ప్రభుత్వ వ్యవస్థల పాత్ర కూడా ఉన్నట్టే కదా. మధ్యతరగతి వాళ్ళు ఎవరైనా కిరికిరున్న జాగా కొనుక్కోవాలని అనుకుంటారా? తెలియకనే కదా పోయి బొందల పడేది.
ఇలా కూల్చివేయడం, ఇలా లాక్కేయడం ఎంతవరకు సబబు? ఇంకా పిల్లలు కూడా ఎక్కడ సెటిల్ అవ్వలేదు. నాకు ఒక కొడుకు ఇంకా సెటిల్ కూడా అవ్వలేదు. ఈ వయసులో మేము ఎక్కడికన్నా వెళ్ళి మేమేమన్నా చేసుకోగలం? ఇప్పుడు కూల్చింది వాళ్ళు ఏమన్నా ఇవ్వగలరా?
ఇక ఈ ప్లాట్లకు రిజిస్ట్రేషన్లు చేసి పైసలు తీసుకున్న బ్రోకర్లు, బిల్డర్లు, అధికారులు అంతా మంచిగానే ఉన్నారు. కొన్నోళ్ళ బతుకులు ఇట్లా ఆగమైపోయినాయి.
పేదోళ్ళమనా, మాకు అండలేదనా, మా వెనకమాల ఎవరు లేరనా మమ్మల్ని ఇలా చేశారు. ఈ రోజు కట్టు బట్టలతో మేము పొద్దున్న కనీసం తిండి తిండి లేవు, నీళ్లు లేవు, ఇలా వచ్చి కూర్చున్నాం. ఇప్పుడు మాకు ఎవరు సమాధానం చెప్తారు, ఎవరు న్యాయం చేస్తారు?
అందుకే జనులారా, ఏదన్నా ఆస్తులు కొనేటప్పుడు ఒకటికి పదిసార్లు ఎంక్వైరీ చేసుకొని కొనుక్కోరి. ఇగో లేదంటే ఇగో ఇసొంటి తిప్పల పాలవుతారు పక్కా.
అమ్మినాలు ఆపమంటే ఆపుతారండి.
అపార్ట్మెంట్ కాలిపోతుంది, అపార్ట్మెంట్ కాలిపోతుందండి, ఏం చేస్తారు?
కోర్టు ఆర్డర్ ఇది, ఎవరు ఏం చేయలేరు.